తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
యుద్ధ నీతి తప్పిన తర్వాత జెలెన్స్కీలో యుద్ధ భీతి కనిపిస్తోంది. ఉక్రెయిన్ ఉక్కిరి బిక్కిరవుతోంది. మూడేళ్లుగా యుద్ధం సాగుతున్నా ఎప్పుడూ భయపడని జెలెన్స్కీ కళ్లలో ఇప్పుడు భయం కనిపిస్తోంది. రష్యాపై ఆపరేషన్ స్పైడర్ వెబ్ ద్వారా భీకర దాడులు చేసిన ఉక్రెయిన్ తిరిగి పుతిన్ చేస్తున్న దాడులను తట్టుకోలేకపోతోంది. శుక్రవారం తెల్లవారుజామున ఉక్రెయిన్పై విరుచుకుపడింది రష్యా. బలమైన బ్యాలిస్టిక్ క్షిపణులు, వందలాది డ్రోన్లతో రష్యా బీభత్సం సృష్టిస్తోంది. ఉక్రెయిన్ రాజధాని కీవ్తో పాటు వోలిన్, లివ్, టెర్నోపిల్, సుమి, పోల్టావా, కెమ్నిల్ కెమ్లిక్నక్స, చర్కాసి, చెర్నీహివ్ ప్రాంతాల్లోకి రష్యా ఆయుధాలు దూసుకొచ్చి అతలాకుతలం చేశాయి. రష్యా దాడుల్లో పది మంది వరకు చనిపోగా అనేక మంది తీవ్ర గాయాల పాలయ్యారు. శుక్రవారం జరిగిన విధ్వంసం తర్వాత జెలెన్స్కీ తీవ్ర ఆందోళనకు గురయ్యారు. రష్యా సాధారణ పౌరులను టార్గెట్ చేసిందంటూ ఓ ట్వీట్ చేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రపంచానికి ఓ సందేశం పంపారు. యుద్ధం ఆపేలా రష్యాపై ఒత్తిడి తీసుకురావాలని అమెరికా, యూరప్ సహా మొత్తం ప్రపంచం ప్రపంచంతో రష్యాతో మాట్లాడాలన్నారు. అంతేకాదు, ప్రపంచ నాయకులు మౌనం వీడాలన్న ఆయన దౌత్య స్థాయిలో ఒత్తిడి తెచ్చి చర్చలు జరపడానికి రష్యాను ఒప్పించాలని చెప్పారు. నాటో, యూరోపియన్ యూనియన్, అమెరికా, ఇతర మిత్రదేశాలు రష్యాపై ఆర్థిక ఆంక్షలు మరింత కఠినతరం చేయాలని కోరారు. అలాగే ఉక్రెయిన్కు ఆయుధాలు, సైనిక వనరుల సరఫరా పెంచాలని కోరుకున్నారు. ఉక్రెయిన్ ప్రారంభం నుంచే ఒంటరిగా పోరాడి అలసిపోయిందని స్పష్టం చేశారు. జెలెన్స్కీ చేసిన ఈ ట్వీట్ ద్వారా ప్రపంచానికి రెండు రకాల విజ్ఞప్తులు వచ్చాయి. అవి ఏమిటంటే, మేము రష్యాతో పోరాడి అలసిపోయాము అని, రష్యాను దాడులను తట్టుకోలేక తట్టుకోలేని విధంగా ఉన్నామని, మా శక్తి సరిపోవడం లేదు, రష్యా మా ప్రజలను చంపేస్తోంది అని. అయితే రష్యా యుద్ధం ఆపేలా చేయండి లేదా యుద్ధంలో మాకు సాయం చేయండి అంటూ ఆయన కోరడం ట్వీట్ ద్వారా అర్థమవుతోంది. ఇప్పటికే ఉక్రెయిన్కు చాలా దేశాలు సాయం చేస్తున్నాయి. అమెరికా అనేక సందర్భాల్లో భద్రతా సహాయ ప్యాకేజీలను అందించింది. యూరప్ అధునాతన వైమానిక రక్షణ వ్యవస్థలను అందించింది. నాటో సరిహద్దులపై నిఘా పెంచింది. కిమ్ సైన్యం బరిలోకి దిగింది. బ్రిటన్ డ్రోన్లను పంపించింది. ఇలా పలు దేశాల మద్దతు పలుకుతున్నాయి ఉక్రెయిన్కి. కానీ రష్యాపై జరుగుతున్న యుద్ధంలో తనకు లభిస్తున్న మద్దతు సరిపోదని జెలెన్స్కీ ఇంకా భావిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి వేలాది మంది రష్యన్ పౌరులు చంపబడ్డారని, లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారని చెప్పుకొచ్చారు. ఇది ఉక్రెయిన్ ఆర్థిక వ్యవస్థ, మౌలిక సదుపాయాలను తీవ్రంగా ప్రభావితం చేసిందని చెప్పుకొచ్చారు జెలెన్స్కీ. అయితే పుతిన్ మాత్రం యుద్ధాన్ని ఆపేదే లేదంటున్నారు. ఉక్రెయిన్ ఎప్పుడైతే తమ దేశంలోకి డ్రోన్లతో దాడి చేసి ఎయిర్ బేస్లను, యుద్ధ విమానాలను ధ్వంసం చేసిందో ఆ రోజు నుంచి పుతిన్ ఆగ్రహంతో రగిలిపోతున్నారు. మూడేళ్లుగా సాగుతున్న యుద్ధంలో ఏనాడు చేయని భయంకరమైన దాడులను చేయడంతో ఉక్రెయిన్ వణికిపోతుంది. ఇప్పటికే రెండు దేశాల మధ్య శాంతి చర్చలు విఫలమయ్యాయి. యుద్ధాన్ని ఆపాలని ట్రంప్ చెప్పినా పుతిన్ వినలేదు. ఉక్రెయిన్పై దాడులు చేస్తామని చెప్పి మరి గంటల్లోనే విశ్వరూపం చూపించారు పుతిన్. రెండు దేశాల మధ్య యుద్ధం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశాలు లేకపోలేదని యుద్ధ నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఆపరేషన్ స్పైడర్ స్పైడర్ వెబ్ తర్వాత రష్యా తీవ్రంగా తీసుకున్న యుద్ధాన్ని, నిజానికి రెండు వేల ఇరవై రెండులో ఈ యుద్ధం మొదలైనప్పటికీ ఉక్రెయిన్ మధ్యలో కొంత సన్నగిల్లింది. ఉక్రెయిన్తో చర్చలకు రష్యా ముందుకొచ్చింది. ఇస్తాంబుల్లో, టర్కీ రాజధాని ఇస్తాంబుల్లో రెండు దఫాల చర్చలు జరిగాయి. అయితే రెండో దఫా చర్చకు ముందు జూన్ రెండవ తేదీన జరగాల్సిన చర్చలకు ముందు జూన్ ఒకటవ తేదీనే ఉక్రెయిన్ రష్యాలో రక్తపాతం రష్యాకి ఊహించని దెబ్బ కొట్టింది. డ్రోన్ల ద్వారా ఆపరేషన్ స్పైడర్ వెబ్ని ఆపరేట్ చేసి రష్యాకు సంబంధించిన ఏడు యుద్ధ ఎయిర్ బేస్ల పైన అటాక్ చేసింది. ఇందులో దాదాపు నలభై ఒక్క వార్ బాంబర్స్ ధ్వంసమయ్యాయి. రష్యాకి, రష్యా ఆయుధ సంపత్తికి బలమైన ఈ వార్ బాంబర్స్ ధ్వంసాన్ని పుతిన్ తట్టుకోలేకపోయారు. అయితే తిరిగి పుతిన్ ఉక్రెయిన్ పైన అణుబాంబు వేస్తారని, లేదంటే ఇంకా భయంకరమైన దాడులు చేస్తారని ప్రపంచం మొత్తం చర్చించుకుంటున్న సమయంలో డొనాల్డ్ ట్రంప్ ఈ యుద్ధం మధ్యలోకి ఎంట్రీ ఇచ్చారు. డొనాల్డ్ ట్రంప్ రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఫోన్లో మాట్లాడి ఉక్రెయిన్పై దాడుల్ని ఆపే ప్రయత్నం చేశారు. కానీ పుతిన్ చాలా స్పష్టంగా ఉక్రెయిన్ని వదిలిపెట్టేది లేదని ట్రంప్కు తేల్చి చెప్పారు. ట్రంప్తో స్పష్టంగా చెప్పిన కొద్ది రోజుల కొద్ది నిమిషాల్లోనే ఉక్రెయిన్పై రష్యా విరుచుకుపడింది. దాదాపు నాలుగు వందల డ్రోన్లతో అటాక్ చేసింది. నలభై బ్యాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. ఈ దాడుల్లో ఉక్రెయిన్ తీవ్రంగా దెబ్బతిన్నట్టుగా తెలుస్తుంది. విజువల్స్లో చూస్తున్న మన స్క్రీన్ పైన ఇది రష్యా ఉక్రెయిన్ పైన ఒక్క రోజు క్రితం నిన్న చేసిన దాడులకు సంబంధించిన విషయం విజువల్స్ ఇవి. నిన్న ఉదయం ఈ దాడులు జరిగాయి. ఉక్రెయిన్ అతలాకుతలమైంది రష్యా దాడులతో. అయితే ఉక్రెయిన్ ఏమీ తక్కువ తినలేదు. సాయంకాలానికి మళ్ళీ యుద్ధ వ్యూహాన్ని మార్చి తిరిగి రష్యా పైన అటాక్ చేసింది. రష్యాలోని ఐదు ఎయిర్ బేస్ల పైన, విమానాశ్రయాలపైన, ఆయిల్ రిజర్వుల పైన అటాక్ చేసింది. రష్యాని కూడా ఆర్థికంగా తీవ్రంగా నష్టపరిచే ప్రయత్నం చేసింది. అయితే ఈ దాడి తర్వాత కూడా జెలెన్స్కీ యుద్ధం నుంచి నాకు సహాయం చేయాలని, యుద్ధానికి యూరప్ దేశాలు కలిసి రావాలని కోరుకోవడం ఇప్పుడు విచిత్రంగా మారుతోంది. జెలెన్స్కీకి ఇప్పటికే యూరప్ దేశాల నుంచి పూర్తి మద్దతు ఉంది. జర్మనీ కావచ్చు, అట్లాగే ఫిన్లాండ్ కావచ్చు, ఇతర యూరప్ దేశాలన్నీ జెలెన్స్కీకి మద్దతు ప్రకటించాయి. ఇప్పటికే అమెరికా అంతర్గతంగా మద్దతు ఇస్తుంది, బ్రిటన్ కూడా ఆర్థిక సాయం చేస్తుంది, దాంతోపాటు డ్రోన్ల సాయం కూడా చేస్తుంది. అయినప్పటికీ సరిపోవట్లేదని ఉక్రెయిన్ ఆలోచన నాటోని యుద్ధంలోకి లాగాలనే ఆలోచనతో ఉన్నట్టుగా ప్రపంచ యుద్ధ నిపుణులు చెబుతున్నారు. నాటో కనుక ఒకవేళ రష్యా ఉక్రెయిన్ యుద్ధంలోకి ఎంట్రీ ఇస్తే అది మూడో ప్రపంచ యుద్ధంగా పరిణమించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. రష్యా ఎంట్రీతో మొత్తం ఉక్రెయిన్ రష్యా యుద్ధం మూడో ప్రపంచ యుద్ధం వైపు అడుగులు తీసి, నాటో ఎంట్రీతో ఉక్రెయిన్ ఉక్రెయిన్ రష్యా యుద్ధం మూడో ప్రపంచం వైపు ప్రపంచ యుద్ధం వైపు అడుగులు వేసే అవకాశం ఉంది. ఎందుకంటే నాటోలో ఉండే దేశాలన్నీ రష్యాకి వ్యతిరేకమైన దేశాలు, రష్యాని వ్యతిరేకించే దేశాలు. ఈ దేశాలు రష్యాపై పగ తీర్చుకోవడానికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాయి. రష్యా ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయాలని, రష్యాని నాశనం చేయాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాయి. ఒకవేళ నాటో దేశాలు కనుక, నాటో కూటమిలో ఉన్న దేశాలు కనుక ఉక్రెయిన్ పైన ఉక్రెయిన్కు మద్దతు ప్రకటించి రష్యా పైన యుద్ధానికి దిగితే ఆ యుద్ధం ప్రపంచవ్యాప్తంగా విస్తరించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే నాటో బలగాలు రష్యాపై దాడి చేస్తే ప్రపంచ దేశాలు రెండు ముక్కలుగా మారిపోతాయి. అమెరికా మిత్ర దేశాలు, రష్యా మిత్ర దేశాలు అన్నట్టుగా రెండు ముక్కలుగా విడిపోయే అవకాశం స్పష్టంగా ఉంది. అయితే నిన్న ట్రంప్ పుతిన్కి ఫోన్ చేసిన సందర్భంలో ఇరాన్లో జరుగుతున్న అణు కార్యక్రమాలపై కంట్రోల్ చేయాలని, అణు కార్యక్రమాన్ని అదుపు చేయాలని కోరారు. అయితే ఈ విషయం పైన పుతిన్ కూడా పెద్దగా స్పందించలేదని తెలుస్తుంది. ఎందుకంటే ఈ రష్యాకి ఇరాన్ లాంటి దేశాల మద్దతు కూడా ఉంది. ఇరాన్ లాంటి దేశాలు రష్యాకి అండగా నిలబడుతున్నాయి. నిజానికి అమెరికా చేస్తున్న ఈ దుష్ట సాహసం అంటే ఇటు ఉక్రెయిన్ని ప్రోత్సహిస్తూనే అటు రష్యాని కంట్రోల్ చేయాలని చేసే ప్రయత్నం ప్రపంచం మొత్తం చూస్తుంది. ఏది ఏమైనా రష్యాకి కూడా మద్దతు పెరుగుతుంది ఇతర ఇతర దేశాల నుంచి. రష్యాకు కూడా ఒక నార్త్ కొరియా లాంటి దేశాలు పూర్తి స్థాయి మద్దతు ప్రకటిస్తున్నాయి. ఏది ఏమైనా జెలెన్స్కీ ప్రపంచాన్ని కాస్త తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారా? జెలెన్స్కీ కావాలనే బయటకి అంటే ట్వీట్ మా దేశం నాశనం అవుతుందని ట్వీట్ చేశారా? జెలెన్స్కీ నిజానికి శాంతి చర్చలు చివరి దశలోకి వచ్చిన తర్వాత రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్కి అంగీకారం వస్తుందని జూన్ రెండో తేదీన అందరూ భావిస్తున్న తరుణంలో జెలెన్స్కీ చేసిన మెరుపు దాడి, రష్యా విమాన స్థావరాలపై జెలెన్స్కీ చేసిన మెరుపు దాడి ఒక్కసారిగా యుద్ధ పరిణామాల్ని మార్చిపడేసింది. నిజానికి నిజానికి జెలెన్స్కీ గనక ఆ రోజు డ్రా డ్రోన్తో అటాక్ చేయకపోతే జూన్ రెండవ తేదీన ఇస్తాంబుల్లో కీలకమైన చర్చలు జరిగి ఉండేటివని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా రష్యా కూడా ఇదే విషయాన్ని చెబుతోంది. జెలెన్స్కీ విషయంలో మానవతా దృక్పథంతో స్పందించాం, యుద్ధానికి సంబంధించిన విషయాలపై చాలా స్పష్టంగా మాట్లాడాలని అనుకున్నాం. కానీ ఈలోపు రష్యా ఆయుధ భాండాగారం పైననే జెలెన్స్కీ దాడి చేయటం, వే వైమానిక స్థావరాల్ని ధ్వంసం చేయటం తీవ్రంగా తీసుకున్నాం. ఈసారి ఉక్రెయిన్ అంతు చూశాకే శాంతి చర్చలు అనే ధోరణితో ఇప్పుడు రష్యా చెబుతోంది. ఇప్పటికే శాంతి చర్చలు విఫలమయ్యాయి. శాంతి చర్చల విషయంలో మళ్ళీ ముందుకు సాగే అవకాశాలు కనిపించట్లేదు. ఈ నేపథ్యంలోనే జెలెన్స్కీ ప్రపంచం ముందు కన్నీరు పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. శాంతి చర్చలు జరిగే వీలు లేదు కాబట్టి యూరప్ దేశాలు కానీ నాటో బలగాలు కానీ తనకు మద్దతు ఇవ్వాలంటూ ఈ మీరు స్క్రీన్ పైన చూసిన ట్వీట్లో తెలిపారు. నాటో బలగాలు మద్దతు ఇవ్వాలి, లేదంటే ఆర్థిక సహాయం కావాలి, ఆయుధ సహాయం కావాలని ఉక్రెయిన్ అంటే జెలెన్స్కీ ప్రపంచాన్ని కోరాడు. అందుకే ఎందుకంటే శాంతి చర్చలు రెండో దశ మూడో దశకు వెళ్లే అవకాశాలు లేవని రష్యా నిన్న తేల్చి చెప్పేసింది. ఉక్రెయిన్ చేస్తున్న దాడుల్ని ఉగ్రవాద దాడులుగా భావిస్తున్నామని, దానికి ప్రతీకారం తీర్చుకుంటామని రష్యా డిక్లేర్ చేయడంతో జెలెన్స్కీ వెన్నులో వణుకు పుట్టినట్టుగా కనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారు? ఉక్రెయిన్ రష్యా దాడుల వెనుక తప్పు చేసింది ఉక్రెయినేనా? యుద్ధం ముగింపు దశకు వచ్చే సమయంలో ఉక్రెయిన్ డ్రోన్ దాడులతో అటాక్ చేసి రష్యాని రెచ్చగొట్టిందా? ఉక్రెయిన్కి అమెరికా, యూరప్, నాటో కూటమి మద్దతిస్తాయా? మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఉక్రెయిన్ మధ్య ఉక్రెయిన్కి ఒకవేళ నాటో, యూరప్ మద్దతిస్తే ఆ యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారే అవకాశం ఉంటుంది. ఆ ప్రభావం మన భారతదేశం పైన కూడా స్పష్టంగా కనిపించబోతుంది. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ సరిగ్గా ఉంటే ఖచ్చితంగా వాటిపైన నేను మరొక వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్. మీకు ప్రతి వార్త ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందించబడుతోంది.